లలితా స్వరూపులందరికీ నమస్సుమాంజలు తెలుపుతూ మీ పింజర్ల అనిత. దీపావళి అందరూ బాగా జరుపుకున్నారని అనుకుంటున్నానండి. ఆ రోజు మీకు చెప్పాను, అసలు నేను కదిలితే నరకం ఉండదు, శరీరమే నేను అనుకుని మనం ఏ పని చేసినా అది నరకమే, దాన్నే నరకాసురుడు అంటారు. ఆ రోజు మీకు వెంటనే నేను ఇలా చెప్తే మీకు అర్థం అవ్వదని ముందు మనలో ఉన్న నరకాన్ని చంపాలి అని అనుకున్నాను అని చెప్పాను. మనలో ఉన్న నరకం అంటే ఎంతమందికి అర్థమవుతుంది తెలియదు కదండి. నేను శరీరంతో మాట్లాడే ఒక నేను, నా లోపల ఉండి మాట్లాడే ఆ నేను, అది అసలు నేను. అది పనిచేస్తేనే ఏదైనా సరే మనం చేయగలుగుతాం. దాన్నే శక్తి అంటున్నాం, ప్రాణశక్తి అంటున్నాం. అలాగే ఇప్పుడు ఈ నాగుల చవితి రోజు కూడా అందరూ మన పూర్వీకుల నుంచి పుట్టలోకి వెళ్ళి పాలు పోయడం, నాగారాధన చేయడం అన్నీ చూస్తాం. అయితే మీకు నేను మొన్న నేను చెప్పాను, అన్నీ బయట చూడడం మానేసి ముందు మన లోపల ఏం జరుగుతుందో గమనించండి అని చెప్పాను. అలాగే ఇప్పుడు ఈ ఈ నాగులు అనేది కూడా మన మూలాధార చక్రం నుంచి సహస్రాల వరకు ఉండే మేరు పృష్ఠమే ఇడాపిండ నాగులతో ప్రాణాయామంతో సహా చేసుకునే ప్రక్రియ ఈ ఇడా పింగళ నాడుల మధ్య సుషుమ్న ద్వారా మూలాధారం నుంచి సహస్రారానికి చేరుకోవడమే కుండలిని జాగృతం. దీనినే మన శరీరంలో జంట నాగులుగా చూస్తారు. దీన్నే ఇడాపిండ సిద్ధి బుద్ధి. మూలాధారుడికి గణపతి, సిద్ధి బుద్ధి అనేది ఆయన భార్యలు అని చెప్పుకుంటాం. కానీ ఇక్కడ భార్యలు అంటే అర్థం ఏంటంటే ఇడా నాడి మధ్య కలిపిన శ్వాసనే రెండు కలిసి పనిచేస్తుంటేనే మనకు ప్రాణాయామం జరుగుతుంది. ఆ ప్రాణాయామ ప్రక్రియనే ఈ ఈ ఈ నాగల ప్రత్యేకించి చెప్పవలసిన విషయం ఏంటంటే, మన లోపల చూసుకోండి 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 అంటే మనకు అర్థం కాదు. దాంట్లో ఇంకొంచెం ముందుకు వచ్చి కుండలిని జాగృతం అవ్వడం, ప్రాణాయామం చేయడం అంటే మనం చేస్తున్నాము, జరుగుతున్నాయి, కానీ ఏం జరుగుతుంది లోపల అనేది మనం గమనించాం. ఏదో దోషాలు ఉన్నాయి, అవి చేయించుకోవాలి ఇవి చేయించుకోవాలి అని అనుకుంటున్నాం. మన ఇడాపిండల నాడుల ద్వారానే ప్రతి శ్వాస జరుగుతూనే ఉంటుంది. ఆ శ్వాస ప్రక్రియ ఏ అన ఏ అడ్డుదారులు లేకుండా నిత్యం ఒకే రీతిగా, అంటే సృష్టి ప్రారంభం నుంచి ప్రకృతి ఎలా అయితే అన్నీ ఆచరిస్తుందో అదేవిధంగా ఈ పాంచికో భౌతిక శరీరంతో తయారైన మన శరీరం కూడా అలాగే పనిచేయడం జరిగితే ఈ ఇడా నీడా పింగళ నాడుల ద్వారా ఏం జరుగుతాయి అనేది మీరే అర్థం చేసుకోగలుగుతారు.
దాంట్లోనే ఎన్ని రకాలు మీరు మఠం వేసుకొని కూర్చున్నారనుకోండి, అది పాము చుట్టుకున్న ఒక చుట్టు, మధ్యలో వెన్నుముక్క పైకి వచ్చింది చూడండి, అది మూలాధారం నుంచి పైకి వచ్చే నాగుల జంట, అదే సర్పము అంటాం. ఆ సర్పం ఎక్కడుంది ఇప్పుడు? మనలోనే ఉంది. ఈ సర్పం కాటేస్తుంది అంటే అర్థం ఏంటి? మనలో గుణాల నుంచి ఆశ్రయించి పనిచేస్తాయని చెప్తున్నాం కదండి. మనం చేసే ప్రవర్తనలో ఏదైనా మనకు నచ్చని గుణం వచ్చిందనుకోండి, మనలోంచి ఆ కోపం బయటకు వస్తుంది. ఆ కోపాన్నే బుసకొట్టారు అంటారు. అది కూడా అంతే, అది మనకి ప్రతిరూపంగా బయటకు కనిపిస్తున్నప్పుడు దాన్ని మనం చూస్తూ భయపడతాం. ఎందుకు భయపడతాం? అది కాటేస్తుంది, విషయం ఉంటుంది, అది కాటేస్తే చనిపోతామనే భయం మనకి. అదే మనలోని కూడా అదే జరుగుతుందండి. ఇప్పుడు మనం మాట్లాడే మాట తీరు వల్లే కదా ఇన్ని నష్టాలు జరుగుతున్నాయి. ఇది ఎన్నో కాలాల నుంచి మన పూర్వీకులు ఆచరిస్తున్న ఆచరణ అన్నీ ఎందుకు జరుగుతున్నాయో మీకు తెలియాలని చెప్పి నేను ఈ విషయం చెప్తున్నాను. ఈ పుట్టలోకి వెళ్ళడం, పాలు పోయడం ఇవన్నీ చెయ్యాలండి. ఎందుకు చేయాలి తెలుసా? ఈ ఆచరణ ద్వారా ఈ రోజు కాకపోతే ఇంకో రోజైనా కూడా ఈ ప్రక్రియ అంతా కూడా నాలోనే జరుగుతుంది, నాలోంచే బయటకు వస్తుంది. ముందు నన్ను నేను గమనించుకోవడం మొదలుపెట్టుకోవాలి. అసలు నేను చేస్తున్నాను అనుకోండి, ఈ గమనిక మనకి ఎప్పుడూ నిరంతరప్రాయంగా జరుగుతూనే ఉంటుంది. కానీ మనం ఏం చేస్తున్నాం? శరీరం నేను అని ప్రయత్నిస్తున్నాం. శరీరం నేను అని ప్రయత్నించి తిరుగుతున్నాం కాబట్టి బయటకు తిరుగుతున్నాం. బయట అక్కడికి ఇక్కడికి వెళ్ళి అవి ఇవి తెలుసుకొని మనం ఆచరిస్తున్నాం, తంటాలు పడుతున్నాం, చిక్కుల్లో పడుతున్నాం. లోపలే ప్రాణశక్తి ఉంది, ఆవిడనే అన్నీ వేడుకోండి అన్నారు. అన్నీ ఆవిడనే వేడుకోండి అంటే అర్థం ఏంటి? మీరు ఏ దేవుడైనా అవ్వచ్చు, చాలా రకరకాల దేవుళ్ళు వచ్చారు, కానీ ఉన్నది ఒకటే, అది చైతన్యం. ఆ చైతన్యం మన లోపలే ఉంది లలితా మహాత్రిపుర సుందరిగా. ఇప్పుడు నాగుల చవితి ఈ చతుర్థికి అంటే మూలాధార చక్రంలో ఉన్న అధిపతి గణపతి. గణపతి చతుర్దశి చేస్తాం. నాగులు అంటే సిద్ధి బుద్ధి, వాటి ద్వారా ప్రయాణం చేస్తూ మన సాధన ద్వారా సహస్రానికి చేరుకోవడమే. కానీ మనం ఎన్ని ఇన్ని సంవత్సరాలు ఎన్ని నాగుల చవితులు చేస్తుంటామండి? ఈ విషయం గురించి మనం ఆలోచించామా ఎప్పుడైనా? ఇవన్నీ మేము గురుముఖంగా తెలుసుకున్న విషయాలండి. ఇలాంటివి మీరు కూడా పంచుకో, మీతో కూడా పంచుకోవాలని, మీరు కూడా తెలుసుకోవాలని చాలా కుతూహలంతో మనం అన్నీ సరదాగా చేసుకోవచ్చండి. ఆ పాము వచ్చి పాలు తాగుతుందా, గుడ్డు తింటుందా, ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం అది మన లోపల మనం చూసుకున్నప్పుడే మనకు తెలుస్తుందండి. ఎప్పుడైతే మనం ఇలా చూసుకోవడం మొదలుపెట్టామో మనకు సగం బాధలు తీరిపోయినట్టే.
ఏ ప్రక్రియలో మనం చేయనవసరం లేదండి. సృష్టి ఆవిర్భావం కానించి ప్రతి సమస్యకి ప్రతి పరిష్కారం ఇవ్వబడే వచ్చాం. కానీ అవి మనం వెతుక్కోవడం చేతకాక బయట చూడడం మొదలుపెట్టి బయటికి వెళ్తున్నాం. శరీరమే శ్రీ శ్రీచక్రం అన్నప్పుడు మనం బయట చూడడం అనేది నిజమేనండి అన్నమాట. ఎందుకంటే శరీరం శ్రీచక్రం ఉన్నాం కదా, అందుకని ఇప్పుడు దాకా మనం బయట చూసుకొని బయట పాములు వెతుక్కుంటూ మనం పరుగులు పెడుతూ మనం ధ్యానం చేసుకుంటూ అన్నీ తెలుసుకుంటున్నాం. కానీ ఇప్పుడు మనకి ఏం తెలుస్తుంది? సాధన చేయండి, మెడిటేషన్ చేయండి, మెడిటేషన్ ద్వారా మీ గుండెల్ని శక్తిని జాగృతం చేయండి అంటున్నారు. అంటే అది పెద్ద విశేషం కాదండి, అది మన లోపలే జరుగుతుంది. అసలు నేనుతో కలిసి పనిచేస్తున్నప్పుడు దానికంటూ ప్రత్యేకంగా సాధన అనేది ఉండదు. ఆ అసలు నేను పట్టుకోవడమే చాలా కష్టం. ఆ అసలు నేను అనే దానికి ఊరు పేరు నామం ఏమీ ఉండదండి. ఆవిడే శ్రీ లలితా మహాత్రిపుర సుందరి అని మనం పెట్టుకున్నాం. ఆవిడకి ఆ పేరు కూడా లేదు, జగన్మాత అంతే, సృష్టి ఆవిర్భావం. ఆ అసలు నేను పట్టుకోవడం కోసం చేసే ప్రయత్నంలోనే ఈ చిన్న విషయాన్ని మీకు అందించానండి. ఇది సాధన ద్వారా మాత్రమే మనకు తెలుస్తుంది. మనం ఏమి చేసుకోకుండా ఈరోజు మనం వ్రతం చేసుకున్నాం అనుకోండి, బ్రాహ్మణులు పెట్టి మన ఇంట్లో వ్రతం అది చేసుకుంటాం, అక్కడితో అది అయిపోయింది అనుకుంటాం. కానీ అందులో మీరు అంతర్లీనంగా మీరు ఆలోచిస్తే మీ శరీరంలో ఏ ఏ ఏ విషయాల ద్వారా మీరు దాన్ని అవగాహన చేసుకుంటున్నారు, మీ పని అవడం కోసమే చేసుకుంటున్నారు. అలాగే ఈ ఈ నాగదోషం ఏదో ఉంది, ఈ దోషానికి పాలు పోస్తే ఇది అయిపోతుంది అనే భావంతో మనం ఈ రోజు దాకా చేసుకున్నాం. అలా కాదండి, మన శరీరంలోనే అన్న ఉన్నది ఇది కూడా. దీన్ని మన ప్రాణాయామ ప్రక్రియ ద్వారా నిత్యం మన నిరంతర సాధన ద్వారా మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళడమే. ఆ అసలు నేను పట్టుకోవడం కోసం ఈ ప్రయాణం అంతా. అది అందరూ పట్టుకుందామండి. అసలు నేను ఎవరో తెలుసుకుంటే మనకి ఇన్ని విపత్తులు రావు కదండి. అసలు ఏ కార్యక్రమాలు చేయక్కర్లేదు కదండి. ఇవన్నీ ఎందుకు చేస్తున్నామంటే ఈ అసలు నేను ఎక్కడి నుంచి వచ్చింది, అది ఎక్కడ ఉంది, అది తెలుసుకోవడం కోసమే మన ఈ ప్రయత్నం. మీరు బాగా అర్థం చేసుకుంటారని అనుకుంటాను. నేను ఈ రోజుల్లో ఈ విధంగా చెప్తుంటే అందరికీ అంత ఎక్కువగా అంగీకరించడానికి ఒప్పుకోరు, కానీ ప్రయత్నపూర్వకంగా మాత్రం మీకు అర్థమవుతుందండి. అవును, ఆమె చెప్పింది నిజమే కదా. మనం ఎన్ని ఎన్ని గుడులు తిరిగాం, ఎన్ని చేసాం, మనకి ఎన్ని జరగలేదు. మరి ఇప్పుడు నన్ను నేను చూసుకోవడం ప్రారంభించిన కాడి నుంచి ఏం జరుగుతున్నది అన్నది మీరు ఒకసారి గమనించుకుంటే మీకు ఇది అర్థమవుతుందండి. అయితే ఇవన్నీ మేము ఆచరణ చేసి చూస్తూ అనుభవిస్తూ చెప్తున్న మాటలండి. పూర్తిగా మేము నెరవేర్చుకోలేకపోవచ్చు, కానీ అడ్డంకులైతే తొలగించుకోగలుగుతున్నామండి. నేను జాతకాల దగ్గరికి వెళ్ళను, అవి తప్పు అని నేను అనను. దాని మీద నిలబడి అమ్మవారిని ప్రార్థించినా ఆ రూపంగానే మనకు కాపాడుతుంది. లేదు నీలో ఉన్న శక్తే ఇవన్నీ ఇన్ని రకాలుగా పనిచేస్తుందని నువ్వు నమ్మినా ఇలాగా కూడా మనం ముందుకు వెళ్ళచ్చు. దాంట్లో అలా నిలబడిన వాళ్ళం మా గురువుగారు. ఆ గురువుగారు శ్రీ విద్య ద్వారా మాకు ఇవన్నీ విషయాలు బోధించారండి.
అయితే మిమ్మల్ని అందరినీ డిసప్పాయింట్ చేశానేమో అని నేను అనుకుంటున్నాను. కొత్తగా ఉంది కదండి ఈ సబ్జెక్టు, కానీ మీరు ఆలోచించండి, ఆలోచనలో పడండి. అసలు నేను ఎవరు, ఆ అసలు నేనులోంచి ఏమేం కదులుతున్నాయి, ఏ గుణాల వల్ల మనకి ఈ ఈ వైపరీత్యాలు వస్తున్నాయి అని తెలుసుకుంటే చాలా పరిష్కార సమస్యల పరిష్కారం జరుగుతుందండి. గమనిస్తారు కదా, ఈ కార్తీక మాసంలో మీరు ఆచరించే ఆచరణలన్నీ కూడా మిమ్మల్ని మిమ్మల్ని గమనించుకుంటూ చేసుకోండి. వెళ్ళండి, గుడులకు వెళ్ళండి, కొబ్బరికాయలు కొట్టండి, పాలు పోయండి. కానీ మనం ఎవరికి పోస్తున్నాం, దానివల్ల మనకి ఏంటి వస్తుంది, ఏం జరుగుతుంది? ఒక లీటర్ పాలు ప్యాకెట్ తీసుకెళ్ళామనుకోండి, శివలింగం మీద పాలు పోస్తారు, నీకు మీకేంటి వచ్చింది? ఆ రోజు నేను పాలు పోసేసాను, నేను ఇవాళ హ్యాపీ అనుకున్నాను. అదే మీ శరీరంతో మీ ఆత్మకి మీరు అభిషేకం చేస్తున్నట్టుగా భావన చేసుకుంటూ ధ్యానం చేయండి. ఒక్కసారి మీతో మాట్లాడడం మీరు నేర్చుకోండి, అది మీకు చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఈ ప్రయత్నం చేస్తారు కదా. ఈ నాగుల చవితి సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నమస్కారం.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.